చాలా thanks. నాని
కుప్పనాటి కుప్పనాటి నాగసాయి గారు, చల్లా శ్రీనివాస్ గారు, రండి రండి. గారు,
సరిగ్గా నవ్వుకో.
పిల్లి సుబ్రహ్మణ్యం, తీపట్టి సో కండవల్లి కాసం మా.
ఇంకొక ఆయన పేరు. ఈరోజు ఏడిద గ్రామంలో ఏడిద సీతానగరం గ్రామం నుంచి జనసేన పార్టీ పట్ల, pawankalyan గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై ఈ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ జరుగుతున్న దుర్మార్గ పాలనని విరక్తులు విరక్తి కలిగి ఈ రాష్ట్రం నుంచి నియోజకవర్గం నుంచి విరగడ చేయడానికి ఏడిద సీతానగరం గ్రామం ఒక నాంది పలికింది. ఈ గ్రామం నుంచి బొక్క రామకృష్ణ గారు, మాచవరం తలు తలుపులు గారు, పిల్లి పిల్లి మణికంఠ గారు పంచాయతీ వార్డు సభ్యుడు, పదో వార్డు సభ్యుడు, అలాగే గ్రామం నుంచి అందరూ యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు జనసేన పార్టీలోకి రావడం జరిగింది. వారందరినీ కూడా నేను హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ రాబోయే రోజుల్లో నేను మీ అందరికీ కూడా నిత్యం అందుబాటులో ఉంటాను. మీరందరూ కూడా నా సోదర సమానులే. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా సరే సుఖంలో మీ అందరికీ కూడా నేను వెన్నుదన్నుగా ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా మీ ముందుకి ఒక క్షణంలో వాలే విధంగా నేను మీకు ఎప్పుడూ నిత్యం అందుబాటులో ఉంటాను. మీరు మీరు నాపై, జనసేన పార్టీపై గౌరవించి ఈరోజు జనసేన పార్టీలోకి జాయిన్ మీ అందరికీ కూడా పార్టీలో పేరు పేరున హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ మరిన్ని ఈ నియోజకవర్గంలో రాబోయే నెలాఖరు జనవరి ముప్పై ఒకటో తారీఖు లోపల వైసీపీని ఈ నియోజకవర్గంలో మొత్తం సమూలంగా ఖాళీ చేసేద్దాం. దానికి ఈరోజు ఏడు సీతానగరం గ్రామమే నాంది. దానికి మిమ్మల్ని అందరినీ కూడా నేను పార్టీలో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా పార్టీ మీ అందరికీ కూడా సముచితమైన గౌరవం ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.